అందరికీ నమస్కారం పేస్ హాస్పిటల్స్ పాడ్కాస్ట్కి స్వాగతం ఈరోజు మనం గ్యాస్ట్రో విభాగంలో ఒక ఆసక్తికరమైన అలాగే ఆందోళన కలిగించే అంశంపై మాట్లాడబోతున్నాం అదే బ్యారెట్స్ ఈసోఫాగస్ గురించి ఈ వ్యాధి గురించి చాలామందికి ఎక్కువగా తెలియకపోయినా వైద్య రంగంలో దీని ప్రాధాన్యత రోజు రోజుకి పెరుగుతోంది ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ మైసూర్ సుధీర్ గారు వీరు సీనియర్ కన్సల్టెంట్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ మరియు హెపటాలజిస్ట్ బ్యారెట్స్ ఈసోఫాగస్ వంటి వ్యాధుల చికిత్సలో విశాలమైన అనుభవం కలిగిన నిపుణులు రోజు ఎపిసోడ్ లో ఆయన బ్యారెట్స్ ఈసోఫాగస్ అంటే ఏమిటి దాని కారణాలు లక్షణాలు నిర్ధారణ పద్ధతులు చికిత్స మార్గాలు మరియు ఈ పరిస్థితిని ఎలా నియంత్రించుకోవచ్చు వివరంగా చెప్పనున్నారు డాక్టర్ మైసూర్ సుధీర్ గారు పేస్ హాస్పిటల్స్ హైటెక్ సిటీలో మాతో చర్చిస్తున్నందుకు ధన్యవాదాలు నేను డాక్టర్ ఎం సుధీర్ సీనియర్ గ్యాస్ట్రెంట్రాలజిస్ట్ వర్కింగ్ ఇన్ పేస్ హాస్పిటల్ హైటెక్ సిటీ హైదరాబాద్ డాక్టర్ సుధీర్ గారు బారెట్స్ ఈసోఫాగస్ అంటే ఏమిటి బారెట్స్ ఈసోఫాగస్ అంటే ఇప్పుడు సాధారణంగా మనకు ఫుడ్ పైప్ ఉంటుంది ఈసోఫాగస్ దాని కింద స్టమక్ ఉంటుంది ఈ రెండు మధ్యన జంక్షన్ ఇస్ నోన్ యాజ్ గ్యాస్ట్రో ఈసోఫేషియల్ జంక్షన్ ఈ జంక్షన్ లెవెల్ దగ్గర మనకు కట్ ఆఫ్ ఉంటుంది మనకు ఎపిథీలియం సో మామూలుగా గా పైనమో ఎపిథిలియం ఎపిథీలియం కింద స్టమక్ ఎపిథీలియం ఉంటుంది సెల్స్ లేయర్స్ సో ఇప్పుడు గ్యాస్ట్రో జంక్షన్ వీక్ అయింది అనుకోండి దానివల్ల మనకు కింది పదార్థాలు పైకి వచ్చేసి రాను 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 అక్కడ ఎపిథీలియము సెల్స్ స్ట్రక్చర్ మారిపోతుంది అంటే మనకు నార్మల్ ఉన్న ఈసోవేజల్ సెల్స్ తీసేసి ఇంటెస్టైల్ సెల్స్ డెవలప్ అవుతాయి అక్కడ సో దిస్ ఇంటెస్టైల్ సెల్స్

ఇప్పుడు మనకు ఈ ఎపిథీలం ఇంటెస్టన్ ఎపిథిలం మనకు ఈసోఫేగస్ లోపల వచ్చినందుకు అది లెంత్ బట్టి మనకు కొన్ని టైప్స్ ఉన్నాయి ఎంత ఎక్స్టెండ్ అయ్యింది ఈ సొఫైకస్ ఫుడ్ అంటే లోపలికి షార్ట్ సెగ్మెంట్ అంటాము లాంగ్ సెగ్మెంట్ అంటాము సో త్రీ సెంటీమీటర్స్ అబోత్ జీ జంక్షన్ వచ్చిందనుకోండి లెస్ త్రీ సెంటీమీటర్స్ అది మనకు షార్ట్ సెగ్మెంట్ అంటాము మోర్ దెన్ త్రీ సెంటీమీటర్స్ వచ్చిందనుకోండి అది లాంగ్ సెగ్మెంట్ బ్యారేజ్ అంటాము గారు బ్యారే చీసో లో ఎన్ని దశలు ఉన్నాయి ఇప్పుడు మనకు ఇంటర్షన్ లెపితేలం వచ్చేసింది అనుకోండి ఫుడ్ పైప్ లో ఇస్ లో సో మనకు అర్లీ స్టేజ్ లో మనకు ఓన్లీ ఇంటర్షనల్ లెపితేలం ఉంటుంది కానీ దీంట్లో కొంత మార్క్ వచ్చింది కొంతమందికి డిస్ప్లేసియా అని డిస్ప్లేజియా అంటే దాంతో మనకు నార్మల్ ఇంటర్సనల్ పీతం కానీ ఒక మళ్ళీ క్యాన్సర్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి దాంట్లో సో అది డిస్ప్లేసియా చేంజెస్ రావడంలో మనకు కొన్ని డిస్ప్లేసి కనబడుతుంది కొన్ని డిస్ప్లేస్ కనబడదు కనపడిన దాంట్లో మళ్ళీ కొన్ని స్టేజెస్ ఉంటాయి తక్కువ కనబడ్డా ఎక్క సో ఇవి మనకు ప్రాబ్లం కావాలి చూ చూడాల్సింది సో డిస్ప్లేస్ ఎ లేనిది డిస్ప్లేస్ ఏ లేనిది మనకు వన్ టైప్ అంటాము దట్ ఈస్ వెరీ గుడ్ ప్రోగ్నోస్ అంటాం డి మైల్డ్ డిస్ప్లేస్ ఏ ఉందనుకోండి క్యాన్సర్కి వెళ్ళడం తక్కువ లేదా సివియర్ డిస్ప్లేస్ ఏ అనుకోండి దాంట్లో క్యాన్సర్ క్యాన్సర్కి వెళ్ళడం ఎక్కువ ఉంటుంది సో ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టేజెస్ అనుకోండి ఫర్ బ్యారెట్స్ ఈస్ ఫైగర్స్లో సో డాక్టర్ బ్యారెట్స్ ఈస్ ఆఫ్ ఫైగర్స్కి కారణాలు ఏమిటి ఇప్పుడు సాధారణంగా మనకు ఇంటర్షన్ మనకు ఫుడ్ పైప్ రాదు అది ఎందువల్ల వస్తుంది మనకు మెయిన్లీ కారణం ఏమంటే గ్యాస్ట్రో టూ ఈ సొఫెషియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటే స్టమక్ అండ్ ఫుడ్ పైప్ జంక్షన్ లో డోర్ మెకానిజం బాల్ మెకానిజం ఉంటుంది అది వీక్ అయిపోయి స్టమక్ కంటెంట్స్ అంతా పైకి వస్తుంది యాసిడ్ అనుకోండి ఫుడ్ అనుకోండి లిక్విడ్ అనుకోండి అవన్నీ పైకి వచ్చి అక్కడ డ్యామేజ్ చేసేసి దాని వల్ల అది మారిపోతుంది ఈ సొఫేషియల్ ఎపిథీలం లోవర్ ఎండ్ లో సో అది మారిపోయినప్పుడు మనకు బ్యారెడ్స్ ఎఫెక్ట్ వస్తుంది సో అన్కంట్రోల్ ఫీల్డ్ గ్యాస్ రిఫ్లెక్స్ డిసీజ్ వల్ల మనకు బ్యారక్సిస్ పక్కన వచ్చే అవకాశం ఉంటుంది అంటే చాలా రోజులు కంట్రోల్ చేయలేదు ట్రీట్మెంట్ తీసుకోలేదు మా రాను రాను కొన్ని సంవత్సరాల తర్వాత గ్యాస్ రిఫ్లెక్స్ జిఆర్టీ లీడ్స్ టు బ్యారక్సిస్ ఫీల్స్ డాక్టర్ సుధీర్ గారు బ్యారెట్ సిసోఫాగస్ యొక్క లక్షణాలు ఏమిటి బ్యారెట్ సిసోఫాగస్ మనకు సింటమ్స్ ఎక్కువ కనబడవు ఎందుకంటే అది సైలెంట్ డిసీజ్ అది రిఫ్లెక్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి మనం ఎండోస్కోపీ చేస్తే దాంట్లో ఉంది లేని మనకు తెలుస్తుంది కానీ బ్యారెట్స్ ఇస్ఫెక్స్ ఉంది అని మనం లక్షణాలు బట్టి మనం చెప్పలేము సో అందుకనే ప్రతి కేస్ ఆఫ్ గ్యాస్ట్రేషన్ రిఫ్లెక్స్ డిసీజ్ మనం ఎండోస్కోపి చేసి ఇది ఉందా లేదా మనం చూసుకోవాలి సో ఇది కొంత తక్కువ పర్సెంటేజ్ లో మనకు వస్తుంది సో అందరికీ ఉండదు దాని ఉందా లేదా మనము ఈ గర్డ్ కేసెస్ లో మనం బ్యారట్స్ ఇస్ఫెక్స్ ఉందా లేదా మనం చూసుకోవాలి డాక్టర్ గారు బ్యారెట్ సీజ్ యొక్క సమస్యలు ఏమిటి ఇప్పుడు నేను ముందు చెప్పినట్టు కాంప్లికేషన్స్ బ్యారట్స్ సర్ఫికెస్ త్రీ టైప్స్ అనుకోండి ఇప్పుడు సో మైల్ వన్ దాని వరి కావాల్సిన లేదు దాని మైల్డ్ డిస్ప్లేస్ అండ్ సివియర్ డిస్ప్లేస్ ఇవి కొంచెం వరి కావాల్సిన ఇవి సో మైల్డ్ డిస్ప్లే కొంతమంది క్యాన్సర్ రావచ్చు అది చాలా కాలంలో కొన్ని సంవత్సరాల తర్వాత రావచ్చు సివియర్ డిస్ప్లే తొందరగా వచ్చే అవకాశం ఉంది సో వన్ ఆఫ్ ద మెయిన్ కాంప్లికేషన్ ఇస్ క్యాన్సర్ ఆఫ్ ద లోవర్ ఎండ్ ఆఫ్ ద ఈసోఫేగస్ సో ఇది మనకు దృష్టిలో పెట్టించుకొని బ్యారట్స్ గురించి చూసుకోవాలి అండ్ దాని డాక్టర్ కలవాలి అండ్ దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి సో డాక్టర్ బ్యారెట్స్ ఈసోఫాగస్ యొక్క రోగ నిర్ధారణ ఏమిటి ఇప్పుడు సాధారణంగా మనకు బ్యారట్సీస్ ఫిగర్స్ డాక్టర్ కనుకునే అవకాశం ఉంది ఎందుకంటే ఎండోస్కోపీ చేస్తేనే మనకు హెపిథిలియము ఒక టంగ్ లైక్ ప్రొజెక్షన్ వస్తుంది దాన్ని బట్టి మనకు డాక్టర్ ఆలోచించుకోవాలి దాని బ్యారట్స్ ఎఫేస్ ఉండొచ్చు అని సో ఒకటి మెయిన్ ఏమంటే మనకు కావాల్సింది బయాప్సీ డాక్టర్లు ఎండోస్కోపీ ద్వారా బయాప్సీ తీస్తే దానికి టెస్టింగ్ పంపిస్తే దాంట్లో ఇంటర్స్టల్ మికోసా ఉందా లేదా అని కనుకోవచ్చు ఇంటర్స్నల్ మికోసాలో డిస్ప్లేస్ వచ్చిందా లేదా అని కనుకోవచ్చు డిస్ప్లేస్ అయ్యే మైల్డ్ ఉంటే ఒక ప్రాబ్లమ్ మైల్డ్ కేసు క్యాన్సర్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నట్టు సో ఇది మనం బయాప్సీ ద్వారా అంటాం ఇంకోటి టార్గెట్ బయాప్సీ అంటాం టార్గెట్ బయాప్స్ అంటే ఆ లీషన్ ఉన్న దగ్గరనే మనము బయాప్సీ తీయడము ఇది టెస్ట్ పంపడము ఇది కాకుండా కొన్ని వేరే ఎండోస్కోపిక్ టెక్నిక్స్ ఉన్నాయి ఒకటి ఏమంటే నేరో బ్యాండ్ ఇమేజింగ్ అంటాము లో మనం వైట్ బ్యాండ్ ఇమేజింగ్ తో మనం చూస్తుంటాం జనరల్లీ బట్ నేరో బ్యాండ్ ఇమేజింగ్ దాంట్లో ఒక పరికరం ఉంది ఒక బటన్ నొక్కితే మనకు నేరో బ్యాండ్ ఇమేజింగ్ తోటి కూడా కొంచెము ఏమైనా అబ్నార్మాలిటీ ఆఫ్ ద ఈ సో ఏప్రిల్ లో మనకు తెలుస్తుంది సో అపార్ట్ ఫ్రమ్ దిస్ బయాప్సీ తీసుకోవడము తర్వాత ఎన్బిఐ నేజు నేరో బ్యాండ్ ఇమేజింగ్ కాకుండా న్ ఫోకల్ మైక్రో ఎండోస్కోపీ అని అంటాము సో దీనికి ఒక పరికరం ఉంటుంది దానివల్ల స్పెషల్ లైట్ వేసేసి దానివల్ల మనకు ఎపిథీలియం లోపల స్ట్రక్చర్స్ మనకు తెలుస్తుంది ఇది కాకుండా మనకు ఫిష్ అంటాం ఫ్లోర్సిన్స్ ఇండ్యూస్ హైబ్రటైజేషన్ టెక్నిక్స్ అని దీనివల్ల మనకు బ్యారట్స్ డిస్ఫేస్ ఉందా లేదా అని చూడొచ్చు అండ్ దెన్ నేను మనకు టెథర్డ్ ఎండోస్కోపీ అంటాము అంటే ఒక క్యాప్సుల్ ఎండోస్కోపీ క్యాప్సుల్ అని అంటాము దానిలో ఒక లోపల స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది దానికి ఒక తాడో దారుణం ఉంది అది ముక్కులోంచి తీసేసి నోట్లోంచి తీసేసి బయటకు తీస్తాం అది సో ఫస్ట్ అది ఫస్ట్ వేసిన తర్వాత ఆ డిజాల్వ్ అయిపోయి ఆ స్పాంజ్ బయటికి వచ్చేసి సో దాని వల్ల మనకు అగైన్ విత్డ్రాయింగ్ తీసేటప్పుడు ఇట్ కమ్స్ త్రూ ద జీ జంక్షన్ అండ్ దెన్ టేక్స్ ద ఫ్రమ్ ద ద్యారే ఫిగస్ అం సో అక్కడ మనకు ఆ సెల్స్ అన్ని అది స్పాంజ్ పట్టుకొని బయట తీసిన తర్వాత ఆ సెల్స్ మనం టెస్ట్ చేస్తే మనకు క్యాన్సర్ ఉంది లేని ఉంది బ్యారేని తెలుస్తుంది సైటోస్పాంజ్ అని అంటారు సైటో స్పాంజ్ ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఎండోస్కోపీ పంపి అది స్టమక్ లో అది డిజాల్వ్ అయిపోయి స్పాంజ్ లో క్రియేట్ అయిపోయి అది బయటికి లాగుతాం అది ఇంకోటి మనకు కొన్ని సర్కులేటింగ్ బయో మార్క్స్ అంటాము అంటే బ్లడ్ లో కూడా కొంచెం మార్పులు వచ్చే అవకాశం ఉన్నాయి అంటే క్యాన్సర్ డెవలప్ అవుతుంది బ్యారెడ్ సర్ఫేస్ లో దానికి సర్క్యులేటింగ్ మైక్రో ఆర్ఎన్ఎస్ ఈ సర్క్యులేటింగ్ మైక్రో ఆర్ఎన్ఎస్ బాడీ లోపల సర్క్యులేషన్ లో తిరుగుతూ ఉంటాయి సో అది మనం టెస్ట్ చేస్తే కూడా మనకు బ్యారెడ్ సర్ఫేస్ ఉంది లేదని మనకు ఆ ఆలోచన వస్తుంది డాక్టర్ సుధీర్ గారు బ్యారెడ్ సిసోఫాగస్ చికిత్స ఎంపికలు ఏమిటి ఇప్పుడు ట్రీట్మెంట్ ఆఫ్ బ్యారెట్స్ ఈసోఫేకస్ అది మనము ఫస్ట్ బ్యారీ కనుక్కున్న తర్వాత మనకు బయాప్సి తీసిన తర్వాత మనకు స్టేజింగ్ ఏమో తెలుస్తుంది అంటే డిస్ప్లే ఉందా లేదా లేకపోతే ట్రీట్మెంట్ అవసరం లేదు ఉంటే మైల్డ్ అని కూడా అవసరం లేదు కానీ పీడియకల్ సర్వేలెన్స్ అవసరం ఉంటుంది సివియర్ దానికి మనకు కొన్ని రకాలుగా ఎండోస్కోపిక్ మేనేజ్మెంట్స్ అంటాము ఎండోస్కోపిక్ ఎరాడికేషన్ థెరపీ సో దీంతో మనము ఆ బారోసిల్స్ ని కంట్రోల్ చేసే అవకాశం ఉంది సో దీంట్లో కొన్ని కారణాలు కొన్ని ట్రీట్మెంట్ మోడాలిటీస్ చెప్తాను ఒకటేమో ఎండోమో ఎండోస్కోపిక్ మ్యూకోజన్ రిసెక్షన్ అంటాము అదొకటి ఎండోస్కోప్ ద్వారా మొత్తము ఆ పాట అంతా కట్ చేసి తీసేయడం ఉంటుంది దెన్ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటే ఆర్ఎఫ్ఏ ఈ ఆర్ఎఫ్ఏతో ఎండోస్కోప్ ద్వారా కరెంట్ పాస్ చేసి అది డిస్ట్రాయ్ చేసే పద్ధతి ఒకటి ఉంది ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఉన్నాయి మనకు క్రయోథెరపీ అని తర్వాత ఏపీసీ అని ఆర్గాన్ ప్లాస్మా కోయాగ్లేషన్ అని ఇది కూడా స్పెషల్ కరెంట్ తోని అది డిస్ట్రాయ్ చేయడం ఉంటుంది అండ్ దెన్ అది కూడా క్రయో అంటే ఒక చిన్న ఫ్రీ చేసి మొత్తము తీసే అవకాశం ఉంటుంది సో ఈ అదర్ మోడాలిటీస్ తో కూడా మనకు ప్యారెస్ఈస్ ట్రీట్మెంట్ చేయవచ్చు అపార్ట్ ఫ్రమ్ దిస్ ఇంకోటి హైబ్రిడైజేషన్ టెక్నిక్ అని ఉంటుంది అంటే రెండు మూడు మోడల్స్ కంబైన్ చేసి కూడా మనము ట్రీట్మెంట్ చేయవచ్చు సో ఈ రకాలుగా మనం ఎన్నో రకాలతో ఎండోస్కోపిక్ థెరపీతో బారట్సిఫేగస్ ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంది ఇది ఎందుకంటే మనకు లేట్ అనుకోండి ఇది మొత్తం ఫుల్ ఫ్రాంక్ క్యాన్సర్ లాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటాయి సో దిస్ ఇస్ డెఫినెట్లీ ప్రీ కండిషన్ అంటే క్యాన్సర్ వచ్చే ముందు వస్తుంది డాక్టర్ గారు బ్యారీసోఫా నివారణాలు ఏమిటి ఇప్పుడు నేను ఒక కారణాలు చెప్పినప్పుడు బ్యారట్స్ ఎందుకు వెళ్ళొస్తుంది అంటే కంటిన్యూస్లీ ప్రెసెన్స్ ఆఫ్ గ్యాస్ట్రో డిసీజ్ సో అంటే గర్డ్ ఎప్పటి నుంచో ఉండి చాలా కాలంగా ఉంది దానివల్ల ట్రీట్మెంట్ తీసుకోకపోతే లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోకపోతే ఈ బ్యారీస్ ఫిగర్స్ వచ్చే అవకాశం ఉంది సో అది రాబోతు అంటే అంటే ప్రివెంట్ చేయాలంటే మనము బ్యారట్స్ ట్రీట్మెంట్ గర్డ్ ట్రీట్మెంట్ కరెక్ట్ తీసుకోవాలి గర్డ్ కొరకు డిఫరెంట్ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అండ్ అవాయిడింగ్ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ అండ్ దీని వల్ల ఆల్సో కూడా బ్యారీసెపిస్ వచ్చే అవకాశం ఉంది అండ్ పీపుల్ హు ఆర్ హ్యావింగ్ వెయిట్ ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా బ్యారీసెపి అవసరం ఉంటుంది ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటే గర్డ్ ఎక్కువ అవుతుంది గర్డ్ ఎక్కువ ఉంటే మనకు బ్యారెపికస్ వస్తుంది సో ఇవన్నీ మనము ట్రీట్మెంట్ డైట్ స్మోకింగ్ వెయిట్ రిడక్షన్ ట్రీట్మెంట్ ఆఫ్ మెడిసిన్స్ తీసుకొని గర్డ్ మెడిసిన్ తీసుకుంటే అప్పుడు మనకు బ్యారెస్ఫికస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు డాక్టర్ సుధీకారు బ్యారెసోఫ్యాగస్ ప్రాణాంతకమా బ్యారట్ సిఫిక్స్ నేను చెప్పినట్టు ఇట్స్ ఎ ప్రీ మాలిగ్న కండిషన్ అంటే క్యాన్సర్ డెవలప్ అయ్యే ముందు ఫస్ట్ బ్యారట్ సిఫికస్ అవుతుంది సో బ్యారీఫ్ విల్ నాట్ కాజ్ నో డెత్ ఇన్ పర్సన్ అంటే దానివల్ల మనం ప్రాణభయం ఉంటుందం కానీ కానీ అది ట్రీట్మెంట్ చేయకపోతే అది క్యాన్సర్ లాగా డెవలప్ అయ్యి క్యాన్సర్ వచ్చిందనుకోండి దానికి ప్రాణభయం వచ్చే అవకాశం సో ఎనీ ఫ్యాటల్ డైరెక్ట్లీ కానీ దిట్ లీడ్స్ టు అంటే దిస్ క్యాన్ లీడ్ టు క్యాన్సర్ అండ్ క్యాన్సర్ క్యాన్ బి డెఫినెట్లీ ఫ్యాటల్ సో డాక్టర్ బ్యారెట్స్ ఈస్ ఆఫ్ ఫ్యాగర్స్ వంశపారంపర్యంగా వస్తుందా బ్యారెడ్స్ ఇది వంశపారంపర్యంగా వచ్చింది కాదు మెయిన్ గర్డ్ ఉంటేనే మనకు బ్యారెర్సఫోస్ వస్తుంది సో వంశపరంగా ఉండే అవకాశం లేదు దీనికి బ్యారెట్స్ ఈస్ ఆఫ్ ఫ్యాకర్స్ అదే తగ్గిపోగలదా గర్డ్ వస్తుంది కాబట్టి మనకు బారోసి రాకుండా కాపాడుకోవచ్చు దాని దాని సొంతంగా ఆ బ్యారీసోఫేస్ మానిపోదు ఎందుకంటే దానికి గర్డ్ ఉన్నంత వరకు అది మానిపోయే అవకాశం లేదు సో ఓన్లీ థింగ్ ఇస్ ప్రివెన్షన్ ఆఫ్ గర్డ్ ట్రీట్మెంట్ ఆఫ్ గర్డ్ సో దాని తల్ల మాత్రం బ్యారోఫేస్ తిరిగి నార్మల్ కాదు డాక్టర్ గారు బ్యారీసోఫా క్యాన్సర్ గా మారటానికి ఎంత అవకాశం ఉంది సో ఇప్పుడు నేను చెప్పిన త్రీ టైప్స్ ఉన్నాయి మైల్డ్ విదౌట్ ఎనీ మెటాప్లేసియా డిస్ప్లేసియా విత్ మైల్డ్ డిస్ప్లేసియా విత్ సిరేట్ డిస్ప్లేసియా సో డిస్ప్లేసియా లేదనుకోండి లేకపోతే క్యాన్సర్ మారిపోయే అవకాశం చాలా తక్కువ ఉండదు అనుకోండి మైల్డ్ డిస్ప్లేసియా అంటే క్యాన్సర్ కొంచెం మార్పు వస్తూ ఉంటుంది దాంట్లో సో దానికి కొంచెం ఎక్కువ ఉంటుంది బట్ సివియర్ డిస్ప్లేసే వాళ్ళకి చాలా సివియర్ గా వచ్చే అవకాశం ఉంది సో దిస్ కెన్లీ మోర్ నెంబర్ ఆఫ్ కేసెస్ సో మనకు మిడిల్ అండ్ సివియర్ కేసెస్ లో క్యాన్సర్ మారే అవకాశం ఉంది ఇట్ కెన్ హ్యాపన్ ఇన్ అబౌట్ పాయింట్ ఫైవ్ టు వన్ పర్సెంట్ కేసెస్ లో ఆఫ్ డిస్ప్లేసియా సో అందుకని

బ్యారోసిఫికర్స్ తిరిగి నార్మల్ కావడం అంటే మనం ఓన్లీ ట్రీట్మెంట్ తోని చేయడము అంటే మనకు మెడికల్ ట్రీట్మెంట్ ఫర్ గర్డ్ తర్వాత నేను ఎండోస్కోపిక్ ట్రీట్మెంట్ అన్నాను కదా దానివల్ల బ్యారోసిఫికర్స్ తీసే అవకాశం ఉంది కానీ బ్యారోసిఫికర్స్ సొంతంగా మాత్రం మారిపోదు మందుల వల్ల దానికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా మందులు లేవు సో ఈ ట్రీట్మెంట్ వల్ల నార్మల్ లెపితుల్ని వచ్చే అవకాశం ఉంది ఎండోస్కోపిక్ ట్రీట్మెంట్ ముందు చెప్పాను కదా మెడికల్ రిసెక్షన్ అనుకోండి ఫోటో తర్వాత మన హైబ్రిడ్ టెక్నిక్స్ లేకపోతే ఏపీసీ అని ఇవన్నీ దాంతో అది డిస్ట్రాయ్ అయిపోయి నార్మల్ వచ్చే అవకాశం ఉంది డాక్టర్ సుధీర్ గారు చివరిగా ఒక్క ప్రశ్న బ్యారెన్స్ యొక్క ప్రబలం ఎంత ఇప్పుడు జనరల్ పాపులేషన్ మనం చూసుకుంటే అబౌట్ లెస్ దెన్ వన్ పర్సెంట్ వరకు కొంతమందికి బ్యారెడ్ సర్ఫికల్స్ రావచ్చు కానీ గర్డ్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ రావచ్చు సో ఆ గర్డ్ పాపులేషన్ చూసుకుని మనం పాయింట్ టూ టు పాయింట్ సిక్స్ డిపెండింగ్ ఆన్ ద సివియారిటీ ఆఫ్ ద డిస్ప్లేసియా ఇప్పుడు ఫస్ట్ మనకు గర్డ్ గురించి డాక్టర్ కన్సల్ట్ చేస్తాము దానికి మళ్ళీ ఏ డాక్టర్ కన్సల్ట్ చేస్తే బాగుంటుంది అని మీరు అడగొచ్చు సో దాని కొరకు మనము అది కన్ఫర్మ్ చేసేందుకు గర్డ్ సచ్ అ కామన్ కండిషన్ సో ప్రతి డాక్టర్ చూడొచ్చు కానీ కన్ఫర్మ్ చేస్తుంది మాత్రం ఎండోస్కోపీ చేయాలి ఎండోస్కోపీ చేయాలంటే గ్యాస్ ట్రెంట్రోల్స్ కన్సల్ట్ కావాలి సో ఓన్లీ గ్యాస్ టెంట్రోల్స్ కన్సల్ట్ చేస్తేనే మనకు బ్యారేజ్ ఎఫెక్ట్స్ ఉందా లేదా అని తెలుస్తుంది ఉంటే హౌ టు అప్రోచ్ అంటే దానికి ఏ రకంగా టెస్ట్ చేస్తే కన్ఫర్మ్ చేస్తుందని మనకు ఉంటుంది కన్ఫర్మ్ చేసిన తర్వాత దానికి ట్రీట్మెంట్ ఎప్పుడు ఒక గ్యాస్ సెంట్రల్స్ గా చెప్పగలరు బ్యారెట్ సీసోఫాగస్ గురించి మా ప్రేక్షకులకు విలువైన సమాచారం అందించినందుకు డాక్టర్ మైసూర్ సుధీర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సమాచారం మా ప్రేక్షకులకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను బ్యారెట్ సీసోఫాగస్ ఒక తీవ్రమైన సమస్య ముఖ్యంగా జిఆర్డి ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి ఈ వ్యాధిని మొదట్లోనే గుర్తించి చికిత్స ప్రారంభిస్తే అన్నవాహిక క్యాన్సర్ వంటి సమస్యలను నివారించవచ్చు సీసోఫాగస్ గురించి మీకు ఏవైనా సందేహాలుంటే గ్యాస్ట్రో ఎంట్రాలజీ నిపుణుడిని సంప్రదించండి ఈ వ్యాధి కష్టమైనదే అయినా సరైన జ్ఞానం మరియు ముందస్తు జాగ్రత్తలతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు మేము మరొక ఎపిసోడ్తో పేస్ హాస్పిటల్స్ పాడ్కాస్ట్లో త్వరలో మిమ్మల్ని కలుస్తాము అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యంగా ఉండండి ధన్యవాదాలు